హాయ్ అండి, నేను మీ BONUSRINU. ఇది దీన్ని స్టీమ్ హెడర్ అంటారండి. ఇది ఏంటంటే చాలామందికి తెలియదండి. తెలిసిన వాళ్ళు అయితే ఈ వీడియో స్కిప్ చేసింది, తెలియని వాళ్ళకి మాత్రమే. ఇది బాయిలర్ నుంచి డ్రైర్కి వెళ్ళి స్టీమ్ని కంట్రోల్ చేద్దాం అనమాట. దీన్ని స్టీమ్ హెడర్ అంటారు. బాయిలర్ అవుట్పుట్ స్టీమ్ని ఈ హెడర్లోకి వచ్చి ఇక్కడ నుంచి డ్రైయర్ అన్నదానికి డిస్ట్రిబ్యూట్ చేస్తుందండి. ఇది దీని పేరు స్టీమ్ హెడర్ అనమాట. ఈ హెడర్కి పొడవు మూడు మీటర్లు అండి. అలాగే లావు మాత్రం పన్నెండు అంగుళాలు పైప్ వేసారు దీనికి. ఇది ఏంటంటే గేజ్ మీటర్ అనమాట అండి. ఇది ఈ హెడర్లో ఎంత అయితే స్టీమ్ ఉంటుందో అంతా కూడా చూపిస్తుంది. దానికి ఒక ఆటో కంట్రోల్ వాలు, అలాగే ఇది లిప్పర్కి వెళ్ళి వాల్ అనమాట అండి. ఇది ఇది లిప్పర్ కొడుతుంటారు దీన్ని. అలాగే ఇది ఒక స్పేర్కి ముందే వేసుకుని పెట్టుకున్నారు స్పేర్కి. అలాగే ఇది డై బాయిలర్ నుంచి స్టీమ్ వచ్చి ఈ హెడ్డర్కి వచ్చి మెయిన్ వాల్ అండి. ఈ వాల్ ఇప్పితేనే హెడ్డర్కి వెళ్తుంది. అలాగే ఇది బాయిలింగ్కి వెళ్ళి వాలంటే కుకింగ్కి వెళ్ళి వాళ్ళు, ఈ వాల్ ఇప్పితేనే కుకింగ్కి వెళ్తుంది. అలాగే ఇదేమో డ్రై వాల్ అండి. డ్రైకి ఈ వాల్ ఇప్పితేనే డ్రైకి స్టీమ్ వెళ్తుంది. ముఖ్యంగా హెడ్డర్కి ఇంపార్టెంట్గా కావాల్సింది ఇది చూడండి, దీన్ని సేఫ్టీ వాల్ అంటారు. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట అండి. ఒకవేళ హెడ్డర్లో మాత్రం స్టీమ్ కానీ ఎక్కువైపోతే ఇది రిలీజ్ అవుద్ది అనమాట. ఇది రిలీజ్ అవ్వగానే ఇందులో ఉన్న స్టీమ్ అంతా బయటకు వెళ్ళిపోద్ది. అలా ఇది ఇది హెడర్ని కాపాడుతా ఉన్నది సేఫ్టీ వాల్. అలాగే ఇది హెంట వాల్ అండి. ఈ హెంట వాల్ ఏమవుద్దంటే ఏదైనా స్టీమ్ ఎక్కువైపోయినప్పుడు, వాటర్ ఎక్కువైపోయినా మేము వాల్ ఇప్పుకుంటే వేస్ట్ అంతా అందులోకి వెళ్ళిపోద్ది. ఇంతేనండి మ్యాటరు. ఇంకా మీకు డ్రైన్ సెక్షన్ ఉంది, అది కూడా చూపి. ఇది హెడర్కి అడుగున ఉంటుంది అనమాట అండి. ఇది ఇది ఆ హెడర్లో ఉన్న వేస్ట్ వాటర్ని కానీ ఏమన్నా వేస్ట్ ఏమన్నా చెత్త కానీ ఏమైనా ఉంటే డ్రైన్ చేసుకున్నాక అనమాట అండి. ఇది ఇందులో ఉన్నది ఇది బైపాస్ వాల్ అనమాట. ఈ పక్కన ఉన్నది ఇందులోంచి వేస్ట్ వాటర్ ఏమైనా ఉంటే స్టీమ్ కానీ బయట పంపేస్తుంటాము. ఒకవేళ ఇది స్టీమ్ స్టైనర్ అంటారండి సెట్. ఇది ఇది ఏం చేద్దంటే స్టీమ్లో ఉన్న వాటర్ని సెపరేట్ చేసి వాటర్ని మాత్రం బయట పంపుతుంది, స్టీమ్ని మాత్రం లోపల ఉంచుతుందండి. ఈ సిస్టమ్ చేసే పని అలాంటిది. దీన్ని స్టీమ్ స్టైనర్ అంటారు. దీనికోసం పూర్తిగా తర్వాత చేస్తాను. ఇంతేనండి. ఈ హెడర్ కోసం నేను పూర్తిగా డీటెయిల్ చెప్పాను. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. ఈ ఎక్కువ రైస్ మిల్లుల్లోని అలాగే ఫ్యాక్టరీల్లోని ఎక్కువగా వాడతారండి. దీన్ని స్టీమ్ హెడర్ అంటారనమాట. తెలిసిన వాళ్ళు కొంతమంది తెలుసు, వాళ్ళకి వీడియో స్కిప్ చేయండి. తెలియని వాళ్ళ కోసం అనమాట అండి ఇది. ఈ వీడియో ఇంతేనండి. తెలియని వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, అలాగే వీడియో లైక్ చేయండి, మన ఛానల్ ఫాలో చేయండి.